చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. మనం మారాలి, సమాజాన్ని మార్చాలి. మన అందరినీ మార్చక్కల. ఊరికి ఒకళ్ళిద్దరు, ఇద్దరు నలుగురు అవుతారు, నలుగురు 10 మంది అవుతారు. ఇప్పుడు 60 సంవత్సరాలకే వయసు పైబడకుండానే కిడ్నీ ప్రాబ్లమనో లేకపోతే ఇంకోటనో 10 లక్షలు సంపాదిస్తున్నారు. 9 లక్షల రూపాయలు దీనికి ఇస్తున్నారు. దేనికి? హాస్పిటల్కి. 1,00,000 రూపాయలే మనం కూడా, అవి కూడా లాస్ట్ టైంలో పనిచేస్తానికి దాచుకుంటున్నారు, ఇంకా మోయడానికని ఇంకోటని ఇంకోటని. అదే పరిస్థితి రాకుండా ఉండాలంటే దేశీ ఆవు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. ఇక్కడ మా ఊర్లో ఎవరైనా పోతే పుల్లలో వెళ్ళి తెచ్చుకోవాలి, కుండ దుక్కుని తెచ్చుకోవాలి. ఇక్కడ కుండలో తెచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ సమయంలో మనం బాధలో ఉంటాం. ఆ బాధలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాం, మనం చెప్పలేం. ఆడు అదే అవకాశంగా తీసుకుని క్వార్టర్ వేసి వాడు 2 క్వార్టర్లు వేస్తున్నాడు, 3 క్వార్టర్లు వేస్తున్నాడు, 4 క్వార్టర్లు వేస్తున్నాడు. ఆడు పడిపోయేదాకా వేస్తానే ఉంటాడు ఆ రోజంతా. ఇప్పుడు దానికి సంబంధించి ఒక 40,000 నాయి కాదానికి పొలాలు దింపించాను స్వామి. పొలాలు దింపించిన తర్వాత సాపలు, కుండలు, పిడకలు, అస్థికలు పెట్టడానికి అన్నీ కూడా రెడీ చేస్తాం. ఇది సమాజానికి ఉపయోగపడటానికే. మా నాన్న వెళ్తారు, మా అమ్మాయి వెళ్తుంది, నేను వెళ్తాను, అందరం వెళ్తాం. కానీ అక్కడ సమాజానికి మనం ఎవరేం చేస్తున్నాం? మన గురువుగారు విజయరామ్ గారు మీ అందరినీ నేర్చుకోమన్నది ఎందుకని? సమాజానికి ఉపయోగపడాలి. సహజంగా సమాజానికి ఉపయోగపడితే మనం రేపు మనం మంచి వ్యవస్థను చూస్తాం. లేకపోతే మన ఎదురుగుండానే ఇంకా చూస్తున్నారు కదా బంగ్లాదేశ్ పరిస్థితి గట్ట ఎంత దారుణంగా ఉందో. అంటే చెప్పేవాళ్ళు లేక, చెప్పినా వినేవాళ్ళు లేక, మనం ఒకరిని ఒకరిని తయారు చేసుకుంటా అందరం కలిసి ఈ ప్రయాణం చేద్దామండి. మీకు నా నెంబర్ తీసుకోండి. సపోజ్ మీకు ఆవులు కావాలి, ఆవులు కూడా మాకు అవకాశం ఉన్నప్పుడు మేము పట్టుకున్నప్పుడు మీ నెంబర్లు రాసుకుంటాను లిస్ట్లో. ఆవులు కాసినప్పుడు కావాల్సినప్పుడు ఇస్తాం. ఎలా అంటే దేశీ ఆవులు మనకి సహజంగా పట్టుకుంటూ ఉంటాం. రైతులు మేపలేక మేము మేపలేం మేము మేపలేం అంటే ఇప్పుడు దాకా ఒక 30 ఆవులు ఇచ్చానండి. 30 ఆవులు రైతులకి 30 ఆవులతో పాటు గిత్త దూడను కూడా ఇస్తాం. ఒక ఆవు ఇస్తే గిత్త ఇస్తాం, అది పాలు ఇచ్చిదే చూడు కడుతుంది. కానీ గిత్తను ఎవరు మేపుతారు? మాకు పాడావే కావాలంటున్నారు. ఆవుతో పాటు గిత్త దూడగా గిఫ్ట్. అలా వదిలిన వాళ్ళే నెంబర్ తీసుకోండి, లేకపోతే నెంబర్ తీసుకోవద్దు, ఆవునివ్వను, మీరు కొనుక్కోండి, ఏదైనా చేసుకోండి. ఎందుకంటే గిత్త కూడా మనకు కావాలి, ప్రకృతి వ్యవసాయానికి కావాలి అని కావాలా వద్దా? ఆవు పేడ మూత్రం అదే ఇస్తుంది కదా. ఇప్పుడు దాన్ని దూరం చేసుకుంటాం వల్ల ఎదర ఈ సమన్లు కూడా ఏ డాక్టర్లు అవుతే ఆడపిల్లలు పుట్టి సమన్లే చేస్తున్నారు, పేదోళ్ళు పుట్టి. దాని మీద కూడా మేము డిస్కషన్ పడ్డాం. మీరు అలా చేస్తే కుదరదండి, సహజంగా ప్రకృతి విరుద్ధంగా ఏం చేయకూడదు మనం. అవి చేయడం వల్ల రేపు పొద్దున్న చాలా ఇబ్బందులు ఉంటాయి. ప్రకృతిని మనం ఆస్వాదించాలి, అడ్డుపడకూడదు. అడ్డుపడుతున్నాం.
పెయ్యి దూడకే గిత్త దూడ, గిత్త దూడకు పెయ్యి దూడ రెండు కావాలి. రెండు లేకపోతే ఏంటి పరిస్థితి అంటే ఎన్నాళ్ళు చేసుకుంటూ వస్తారు. అదే సమం లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీకు గిత్తనిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు గిత్త దూడ కావాలన్న వాళ్ళు, ఆవు కావాలన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. పసుపులేటి సూరిపండు అండి, తణుకు గోరక్షణ విభాగం, 9032307327.
Like and subscribe.